గత వారం 10 రోజులుగా విశ్వ హిందూ పరిషత్ ఈ విషయం పైన స్పందించాలని, ఏం జరిగిందో సవివరంగా ప్రజలకి వివరించాలని కోరడమైనది. వెంకటరమణ స్వామి దేవాలయం సుమారుగా 450 ఏళ్ల చరిత్ర కలిగిన గొప్ప చారిత్రాత్మక దేవాలయం. దీనికి లక్షల్లో భక్తాదులు ఉన్నారు. ఎంతోమంది మనోభావాలతో ముడిపడిన అంశం ఇది. కాబట్టి ఈ విషయంలో ఏం జరిగిందో అంటే, గత వారం 19వ తేదీన ఇక్కడ ఏదో జరిగిందని అనేక రకాల అపోహలు, అనేక రకాల వార్తలు విస్తృతంగా వ్యాప్తి చెందడమైనది. సో ఈ విషయమై ఎప్పుడైతే ప్రజల నుండి చాలా విషయాలు మనకు ఫోన్ చేసి విశ్వ హిందూ పరిషత్తును అడగడం జరిగింది. అందుకే విశ్వ హిందూ పరిషత్ ఈ విషయం పైన కూలంకుషంగా పరిశీలించి ప్రతి విషయాన్ని తెలుసుకొని ఇక్కడ 3 రోజుల క్రితం ఇక్కడికి వచ్చి దేవాలయం మొత్తం పరిశీలించి ఒక అవగాహన తీసుకోవడం జరిగింది. ఇక్కడ విగ్రహాలు కదులుతూ ఉండడం గమనించిన అర్చకులు ఈ విషయాన్ని సదరు దేవాలయం ఈవో గారైన నరసింహారెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళడం అయినది. నరసింహారెడ్డి గారు, సరే నేను ఈ విషయమై అధికారులతో మాట్లాడతాను, మీరు ఏదైనా ఒక లెటర్ కూడా ఇస్తే నేను దాన్ని ఫార్వర్డ్ చేస్తానన్నప్పుడు అర్చకులు ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా విగ్రహాలు కదులుతున్నాయి, వీటిపైన దయచేసి చర్యలు తీసుకోండి సార్, ఏదైనా పొరపాటున ఏదైనా జరిగితే అపచారం అవుతుందని విన్నవించుకోవడం జరిగింది. దానికి స్పందించిన ఈవో గారు ఇక్కడికి వచ్చి పరిశీలించి దీనికి ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించి, సరే అక్కడ సిమెంట్ వేయడం జరిగింది. 2009-14 మధ్యలో అక్కడ సిమెంట్ వర్క్ చేశారు. ఎందుకు చేశారు, ఎవరు చేశారు, ఎవరు ఆధ్వర్యంలో చేశారు అనే విషయం తెలియదు. కానీ అక్కడ కట్ట ఉంటుంది, రాతి కట్టడం పైన, అంటే రాతి ఏమంటారు, పీఠం అది, రాతి పీఠం అది. ఎక్కడైనా సరే దేవుని ప్రతిష్టాపన చేసేది రాతి పీఠం పైనే. డైరెక్ట్గా సిమెంట్లో కానీ మట్టిలో కానీ పెట్టరు. రాతి పీఠం పైన హోల్ చేసి దేవుడికి కింద గూటం మాదిరిగా ఉంటుంది, కరెక్ట్గా హోల్లోకి కూర్చోబెడతారు. దాన్ని శాస్త్రపరంగా సోమసూత్రం అంటారు. ఆ సోమసూత్రంలో శ్రీదేవి, భూదేవి, అలాగే వెంకటేశ్వర స్వామిని ప్రతిష్టాపన చేయడం జరిగింది కొన్ని వందల ఏళ్ల క్రితం. ఇప్పుడు ఆ విగ్రహాలు కదులుతుంటే ఈవో దృష్టికి తీసుకెళ్ళాక ఇక్కడికి వచ్చి అక్కడ సిమెంట్ని కొంచెం అంత క్లియర్ చేసి, ఎందుకంటే నిత్యం అభిషేకం జరుగుతుంది కాబట్టి సిమెంట్ నిలబడదు. ఎవరు వేశారో ఎందుకు వేశారో తెలియదు. ఇంతకుముందు ఆ సిమెంట్ మెత్తబడిపోయి స్వచ్ఛపడిపోయి సిమెంట్ లేసిపోవడం వల్ల ఈ అభిషేకం చేసిన నీళ్లు మొత్తం ఆ హోల్లోకి పోవడం జరిగింది. సిమెంట్ కూడా బాగా దెబ్బతినడం జరిగింది. సో ఈవో గారు దాన్ని గమనించి సరే సిమెంట్ని క్లియర్ చేసేసి దాంట్లోకి ఇప్పుడు ఏదైతే ప్రతి చోట విగ్రహ ప్రతిష్టాపన చేసే ప్రతి చోట ఏం వాడతారు, అష్టదిగ్బంధనం అని వస్తుంది. దాన్ని తీసుకొని వేడి చేసి కరిగినాక దాన్ని పోస్తారు సందుల్లోకి. అంటే అక్కడ ఏం ప్లేస్ ఉండదండి, హోల్ ఉంటుంది, హోల్లోకి ఆ దేవుణ్ణి కూర్చోబెట్టింటారు. ఇంకా మధ్యలో ఏదైనా సందు ఉంటే ఆ సందులోకి దాన్ని కాయించి పోస్తారు. పోస్తే అది కరుచుకుంటుంది, ఎక్కువ లైఫ్ వస్తుంది. సో ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఆ కదులుతున్న విగ్రహాల దగ్గర సిమెంట్ని క్లియర్ చేసి, సిమెంట్ లైఫ్ రాదు కాబట్టి మళ్ళా సిమెంట్ వేయకుండా ఇప్పుడు ఏదైతే వాడుతున్నారో అన్ని చోట్ల దాన్ని తీసుకువచ్చి వేయడం జరిగింది. తర్వాత ఈ ప్రాసెస్లో ఈ ఎలక్ట్రికల్ వైరింగ్ కూడా కొంచెం పోయింటే దాన్ని కూడా వేయించారు. అందుకని ఈ ప్రాసెస్ జరిగేటప్పుడు పొరపాటున ఎవరైనా అన్యులు వచ్చిండొచ్చు, బయటకు వెళ్ళిండొచ్చు అని ఏం చేశారంటే శాస్త్రీయంగా ఏం చేస్తారో ఇప్పుడు పుణ్యవచనం చేసేసి పుణ్య కార్యక్రమం చేసి శుద్ధి కార్యక్రమం చేయించారు పురోహితులు తీసుకొచ్చి అని మేము వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా 100% కరెక్ట్ అండి, మాది పొరపాటే, తప్పు అయింది, ఇంకోసారి అలా జరగదు అని చెప్పడం జరిగింది. అయితే మొత్తం వ్యవహారంలో ఎలాంటి అపచారం కానీ ఎలాంటి మిస్యూజ్ కానీ జరగలేదు. అనవసరంగా కొద్దిమంది గుప్త నిధుల్లో వేట జరిగిందని, లేదంటే దాని కింద నిధి తీయడం జరిగిందని అనవసరంగా ఇంత పెద్ద మన రాయదుర్గంలో ఇంత పేరు ప్రఖ్యాతిగాంచిన వెంకటేశ్వర స్వామి దేవాలయంని పని కట్టుకుని అప్రతిష్ట పాలు చేయడం కరెక్ట్ కాదని మేము సలహా ఇస్తున్నాం, చెప్తున్నాం. దయచేసి దీన్ని మీ రాజకీయాలకి మీ సొంత ప్రతిష్టలకి వాడుకోవద్దు.
విగ్రహ ప్రతిష్టాపన పైన కనీస అవగాహన పెంచుకోండి. విగ్రహ ప్రతిష్టాపన, విగ్రహం కింద ఎప్పుడు కూడా నిధి ఉండదండి. విగ్రహం కింద నిధి ఉండదు. విగ్రహం కింద సోమసూత్రం ఉంటుంది, అంటే రాతి పీఠం ఉంటుంది. రాతి పీఠంలో విగ్రహాలను కూర్చోబెడతారు. అక్కడ ఏం పెట్టడానికి అవకాశం ఉండదు. ఆ రాతి పీఠం కింద ఒక 5 అడుగులు 6 అడుగులు తీసి అక్కడ పెట్టింటారు నిధి ఏమన్నా ఉంటే. కాబట్టి ఇది పూర్తిగా అవాస్తవం. పూర్తిగా అంటే విస్తృతంగా ఒక చెడు ప్రచారం, పని కట్టుకుని చెడు ప్రచారం చేయడం జరిగింది. ఇది తప్పు అని విశ్వ హిందూ పరిషత్ గట్టిగా ఖండిస్తుంది. ఇంతకు ముందు కూడా మేము ఇదే విశ్వ హిందూ పరిషత్ తరఫున చెప్పడం జరిగింది. దయచేసి మీ రాజకీయాల కోసం, మీ వ్యక్తిగత ప్రతిష్ట కోసం దేవుళ్ళని, గుళ్ళని, మా హిందూ సంస్కృతిని, సాంప్రదాయాల్ని వాడుకుంటే మేము సహించేది లేదు. మీకు అంత చిత్తశుద్ధి ఉంటే వెంకటేశ్వర స్వామి గుడికి సంబంధించిన కోనేరుని కబ్జా చేసేకి ప్రయత్నించినప్పుడు కొద్దిమంది దాని గురించి మీరు ఎందుకు మాట్లాడలేదని అడుగుతున్నాం. ఇటీవల బీటీపీ లేఅవుట్లో అయోధ్య సీతారామ లక్ష్మణ దేవస్థానంని కట్టడానికని కొంతమంది ఊరి పెద్దలు ప్రయత్నిస్తే మట్టి దొంగలని, మట్టి దొంగతనం చేసుకోపోయినారని చెప్పడమే కాకుండా హేళనగా ఈ హిందువులకి ఇంకా దేవుళ్ళు గుళ్ళు చాలేదా, ఉండే గుళ్ళు సరిపోవా, ఇంకా ఎన్ని కావాలని అడుగుతున్నారు. హిందువులంటే అంత చులకనా మీకు? హిందువులంటే ప్రశ్నించేవాళ్ళు లేరానేనా? మీరు ఈ విషయాన్ని విస్తృతంగా అంటే ఎలాంటి పర్మిషన్ లేకుండా గవర్నమెంటు పేదవాళ్ల కోసం ఇచ్చిన గవర్నమెంట్ ఇళ్లల్లో మసీదులు, చర్చిలు లేవా? మీరు వాటిని ప్రశ్నిస్తున్నారా? పేదవాళ్ళని భయపెట్టి ఆర్థికంగా లోబరుచుకొని వాళ్ళకి డబ్బు ఆశ చూపి ఆ ఇళ్ళని కాజేసి మసీదులుగా, చర్చిలుగా మీరు నిర్మించుకోనట్లేదా? మీరు ఈరోజు ఏదైతే ప్రశ్నిస్తున్నారో హిందూ సమాజం ఏమో అయిపోతుంది, హిందూ సంస్కృతి ఏమో అయిపోతుందని, దేవాలయ ప్రతిష్ట మంటగలిసిపోతుందని బాధపడే వాళ్ళకి నేను అడుగుతున్నా, మీరు వీటిపైన ఎందుకు శ్రద్ధ చూపట్లేదు అంటున్నా. మొత్తం సమాజం పోయిన 2 వారాల క్రితం ఈ గుడికి సంబంధించిన కోనేరుని కొంతమంది కబ్జా చేసే ప్రయత్నిస్తే మొత్తం హిందూ సమాజం ఉలిక్కపడింది, ఏంది ఇది జరుగుతూ ఉందని. అప్పుడు చాలామంది ముందుకొచ్చి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కలెక్టర్ గారి దృష్టికి, తహసీల్దార్ దృష్టికి, పోలీసుల దృష్టికి, కమిషనర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే స్వలాభం కోసం దీనిపైన ప్రెస్ మీట్లు పెట్టి ఏదో జరిగిపోయింది అని ఎవరైతే ప్రచారం చేస్తున్నారో మీరు ఒక్కరు కూడా ఎందుకు స్పందించలేదని అడుగుతున్నా. అంటే మీకు పట్టలేదా? హిందువుల గుళ్ళలో ఏం జరుగుతుందో, ఏదో చీమ చిటుకుమన్నా ఏదో అద్భుతం జరిగిందన్నట్టు గుప్త నిధుల కోసం వేట ఎంత అంటే హిందువుల దేవస్థానాలు అంటే అంత చులకనండి మీకు? అంత అప్రతిష్ట పాలు చేస్తారా మీరు?
ఎందుకు మాట్లాడట్లేదు? హిందువుల గురించి మీరు ఎందుకు మాట్లాడట్లేదు? అంటే హిందువుల అంటే చులకన మీకు, అంటే వాళ్ళంటే భయం లేదు, హిందుత్వం అంటే మీకు భయం లేదు, భక్తి లేదు, మాట్లాడతారు. గుళ్ళు జనాభా ప్రాతిపదికన ఏర్పాటు చేసే చర్చిల మసీదుల గురించి అసలు మాట్లాడరు. వాళ్ళ జనాభా ప్రాతిపదిక ఎంత, వాళ్ళకు ఉండాల్సిన చర్చిలు ఎంత, వాళ్ళకు ఉండాల్సిన మసీదులు ఎంత, మీరు ఎప్పుడైనా అడిగారా? మీరు అడగరు. గుళ్ళలో మాత్రం ఏదో చిన్న విషయం జరిగినా పెద్దగా ఏదో జరిగిపోయింది అన్నట్టు మాట్లాడతారు. ఇది కరెక్ట్ కాదు. దయచేసి మీకు ఒకటే కోరుతున్న విశ్వ హిందూ పరిషత్ తరఫున, దేవుళ్ళని, దేవుళ్ళ గుళ్ళని, హిందూ సమాజాన్ని దయచేసి మీ రాజకీయ లబ్ధి కోసం, మీ సొంత ప్రతిష్ట పెంచుకోవడం కోసం దయచేసి వాడుకోవద్దండి. ఎప్పుడూ మేము ఇదే చెప్తున్నాం, దయచేసి మీ రాజకీయాలు మీరు చేసుకోండి, వేరే అంశాలు చాలా ఉంటాయి మీకు. ఆ అంశాల్లో మేము ఎప్పుడు విశ్వ హిందూ పరిషత్ ఎప్పుడూ కూడా రాజకీయాల్లోకి రాదు, రాజకీయాలు మాట్లాడదు, రాజకీయ విషయాల ప్రస్తావన తీసుకురాదు. అయితే మీరు మీ రాజకీయం పబ్బం గడుపుకోవడానికి దేవుళ్ళని వేదికగా చేసుకోవద్దండి, దేవస్థానాలను వేదికగా చేయొద్దండి. ఇక్కడ ఏదైనా ఉంటే మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ఏదో జరిగిందని చిత్తశుద్ధి ఉంటే రండి, మేము విశ్వ హిందూ పరిషత్ మీతో పాటు వస్తాం, ఇక్కడ విచారణ చేద్దాం, ఏదైనా తప్పు జరిగింటే తప్పు జరిగింది, ఇది సరిదిద్దుకోండి అని చెప్దాం. అంతేగాని చిన్న విషయాన్ని భూతద్దంలో చూపి ఏదో జరిగిపోయిందన్నట్టు మొత్తం ప్రతిష్ట మంట కలిసిపోయినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇక్కడ అటువంటిది ఏమీ జరగలేదు. నిధి, వజ్ర వైడూర్యాలు, నవరత్నాలు అన్నారు, అలాంటివన్నీ వేయడానికి అయితే కనీసం మీరు ప్రతిష్టాపన పైన కనీస జ్ఞానం పెంచుకోండి దయచేసి. సోమసూత్రంలో అంటే రాతి కట్టడం, రాతి పీఠంలో ఏమి వేయడానికి ఉండదు. ఒక చిన్న శాస్త్రానికి ఒక చిన్న బంగారు ముక్క లేదంటే వెండి ముక్క వేస్తారు, అది కూడా ఎక్కువ వేయరు. ఎందుకంటే అక్కడ కరెక్ట్గా ఏదైతే ఎడ్జ్ ఉంటుందో ఎడ్జ్లో పోయి దేవుని ఇట్లా కూర్చోబెడతారు, కరెక్ట్గా కూర్చుంటారు, దేవుని కూర్చోబెడతారు. కాబట్టి అక్కడ ఏమి ఇంక ఉండదు, ఇంకా ఆ మాత్రం సందు కూడా ఉండకూడదని దాంట్లోకి ఈ రసాన్ని పోస్తారు, గట్టిగా అయ్యి అల్లాడకుండా ఉండాలని. కాబట్టి దయచేసి మీరు రాండి, ఇక్కడ పరిశీలన చేయండి. పరిశీలన చేసి ఏదైనా చిన్న పెద్ద పొరపాట్లు ఏదైనా చిన్న ఉంటే మాట్లాడుకుందాం, సరి చేసుకుందాం. అంతేగాని లేని విషయాల్ని దుష్ప్రచారం చేయొద్దు. మీ స్వలాభం కోసం, మీ సొంత ప్రతిష్ట కోసం, మీ రాజకీయ ఉనికి కోసం ఇది చేయొద్దని మీకు పదే పదే విన్నవిస్తున్నాను. మీరు నాకు ఒక రాతపూర్వకంగా ఒక అర్జీ పెట్టుకోండి అన్నారు, రాతపూర్వకంగా వాళ్ళు అర్జీ పెట్టుకున్నారు. తర్వాత ఇక్కడ అర్చకులు ఎవరిని కూడా వ్యక్తిగతంగా ఆహ్వానించలేదు, వాళ్ళు ఆఫీసర్ దృష్టికి మాత్రమే తీసుకెళ్లారు. ఆఫీసరు ఇక్కడ ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళని వాళ్ళని తీసుకొని వాళ్ళతో పాటు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఎవరెవరు ఎలా ఎంచుకున్నారు అనే విషయం నాకు తెలియదు, కానీ ఏదైతే మనకి ఇప్పుడు ప్రపోజల్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు ఇక్కడ ఉన్నారని మాకున్న సమాచారం. తర్వాత ఈ గుడి భక్తులు, ఆ కమిటీకి సంబంధం లేని గుడికి వచ్చే రెగ్యులర్ అంటే ఇక్కడ ఏ జరిగినా స్పందించే కొద్దిమంది భక్తులు కూడా ఆ రోజు ఉన్నారు. ఇది గుట్టగా జరిగిందనేది అవాస్తవం. ఇది గుట్టుగా జరగలేదు. చాలా సోషల్ మీడియాలో కూడా ఇలా సీసం పోశారు, అది అల్లాడుతుంటే సీసం పోశారు, దీనికి శాస్త్రీయంగా శాస్త్రోక్తంగా రేపు ఉదయం అభిషేకం, పంచామృత అభిషేకం జరుగుతుంది, పాలు నెయ్యి కావాలి, దయచేసి పాలు నెయ్యి కూడా ఎవరైనా భక్తాదులు అరేంజ్ చేయండి. అలాగే గుట్టుగా జరిగిందన్నమాట అవాస్తవం. తర్వాత ఈవో గారు ఇది కొద్దిమంది ద్వారానే జరిగింది, ఊర్లో అందరినీ ఆహ్వానించాల్సింది అని మీరు అన్నారు. 100% ఆ విషయంతో విశ్వ హిందూ పరిషత్ మొట్టమొదటగా లేవనెత్తిన అంశం ఇదే ఖచ్చితంగా.
అందరినీ కాదు.
ఎందుకంటే ఇది ఏ నలుగురిదో కాదు ఈ దేవస్థానం, ఈ దేవస్థానం ప్రతి ఒక్కరిది. ఈ ఊరికి ఎంతో సెంటిమెంట్తో ముడిపడి ఉంది, ఎంతోమంది మనోభావాలతో ముడిపడి ఉంది. ఈ ఊర్లోనే కాకుండా చాలా దేశవ్యాప్తంగా దీనికి భక్తులు ఉన్నారు, ఇంటి దేవుడిగా కొలుచుకుంటారు. కాబట్టి ఇది విస్తృతంగా చేయాల్సిన కార్యక్రమం చిన్నగా చేశారు. దీనిపైన నేను ఈవో గారిని వివరణ కోరడం జరిగింది, ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందని. ఈవో గారు నాకు చెప్పిన విషయం ఏంటంటే, సార్ నాకు ఇట్లా కంప్లైంట్ వచ్చాక నేను పోయి పరిశీలన చేశాను. పరిశీలన చేసినప్పుడు సిమెంట్ తొలగించి మనం అష్టబంధనం వేస్తే సరిపోతుంది అని అనుకున్నాం. చిన్న కార్యక్రమమే కదా, నేనేం కార్యక్రమం చేయాలనుకోలేదంటే ఏదైనా పూజా కార్యక్రమాలు చేయాలనుకోలేదు, జస్ట్ సీసం పోయడమే కదా అని అనుకున్నాం. కానీ ఆ సిమెంట్ తవ్వే కొద్దీ వస్తూ ఉంటే ఇది మార్నింగ్ స్టార్ట్ అవుతే లేట్ నైట్ దాకా పట్టింది అంతే తప్ప ఇది ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. కావాలంటే ఊర్లో చాలామంది భక్తులు వచ్చి దర్శనం చేసుకొని చేసుకొని పోతున్నారు కదా. పొద్దునుంచి మేము పని చేస్తూ ఉంటే ప్రజలు వచ్చి దర్శనం చేసుకొని పోతున్నారు. గుట్టుగా జరిగింటే ఇంకా బంద్ చేసి లేదంటే నైట్ స్టార్ట్ చేసి నైట్ ఎప్పుడో ముగించాల్సిన కార్యక్రమం అవుతుండే కదా. ఇది మార్నింగ్ నుంచి చేస్తున్నారు, కంటిన్యూస్గా పని చేస్తూనే ఉన్నారు కదా. కాబట్టి ఇది గుట్టుగా జరిగిన అంశం కాదని ఈవో గారు మాకు వివరించడం జరిగింది. పాత పురోహితులు ఉన్నప్పుడు కదలలేదు అని బయట ప్రచారం చేసినారని చెప్తున్నారు. ఇప్పుడు అది కదలిక ఎప్పుడో స్టార్ట్ అయింది. అందుకనే మీరు పూజ చేసే రోజుల్లోనే మీరు సిమెంట్ వేశారు. సిమెంట్ ఎప్పుడు వేశారు, ఎవరికి చెప్పి వేశారు, ఎవరు పర్మిషన్ తీసుకొని వేశారు?
సోమసూత్రం పైన సిమెంట్ వేయకూడదు, కానీ సోమసూత్రం పైన సిమెంట్ వేశారు. సిమెంట్ వేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే కదులుతున్నందుకే వేశారు. దీనిపైన మేము కూలంకుషంగా పరిశీలన చేసినప్పుడు 2009-12 మధ్యలో ఈ సిమెంట్ వేయడం జరిగింది. దాంతో పాటుగా సోమసూత్రం చుట్టూ అంటే రాతి పీఠం చుట్టూ గ్రానైట్ వేశారండి. గ్రానైట్ వేశారు. ఇప్పుడు ఎవరు బయట వాళ్ళు వెళ్ళకూడదు అన్నప్పుడు మరి గ్రానైట్ ఎవరు వేశారు అంటే లోపలికి ఎవరు వెళ్ళకూడదు అనే నిబంధన ఇప్పుడు మాత్రమే కాదు కదా, ఎప్పుడు ఉంటుంది కదా. అప్పుడు ఎవరు వేశారు? స్కిల్ ఉన్న వాళ్ళతోనే వేపిస్తాను కాబట్టి నేను నువ్వు వేయడానికి రాదు కదా గ్రానైట్, తప్పులేదు. కానీ శాస్త్రంలో దానికి ఒక ఇది ఉంది కదా, అంటే శుద్ధి కార్యక్రమం చేస్తారు. ఏ కార్యక్రమం అయినా ఏ గుడిలోనైనా ఇది చాలా సాధారణ వ్యవహారం. లైట్లు పోయినప్పుడు, వైరింగ్ పోయినప్పుడు, పెయింట్ పోయినప్పుడు, గ్రానైట్ పోయినప్పుడు, లేదంటే నీటి కొళాయి రిపేర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ స్కిల్ తెలిసిన వ్యక్తే వచ్చి చేయాలి. కాబట్టి వాళ్ళని రానిచ్చి ఆ పని అయినాక మళ్ళీ శుద్ధి కార్యక్రమం చేస్తారు. అదే విషయమే ఇప్పుడు జరిగింది కూడా.
ఈ దేవాలయం అంటే ఇష్టపడే భక్తులు వైశ్యులు ప్లస్ బ్రాహ్మణులు లాంటిలో పెద్దోళ్ళు ఎవరిని పిలుచుకోకుండా ఈవో గారు ఈ విధంగా చేయడము తప్పిదాలే, తప్పిదమే ఇది, ఆయన తప్పిదమే.
చివరిగా భక్తులకి ఏం చెప్పాలనుకుంటున్నారు చివరిగా?
అవునండి, భక్తులకి నేనేం చెప్పదలుచుకుంటే విశ్వ హిందూ పరిషత్ తరఫున మీరు ఇన్నేళ్లుగా విశ్వ హిందూ పరిషత్ ఏం చేస్తూ ఉంది, దేనికోసం పోరాడుతూ ఉంది ఈ ఊర్లో అని చూశారు. మీ నమ్మకం ఒమ్ము చేయకుండా ప్రతి సందర్భంలోనూ విశ్వ హిందూ పరిషత్ కరెక్ట్గా ఎలాంటి స్వార్థ ప్రయోజనాలు లేకుండా, ఎలాంటి రాజకీయ ఒత్తిళ్ళకి లొంగుకోకుండా మేము హిందూ పక్షాన, దేవాలయాల పక్షాన నిలబడుతూ వచ్చాం. ఈరోజు కూడా ఇదే చెప్తున్నాం, దయచేసి ఎవరూ కూడా ఆందోళన చెందవద్దు. ఈ ప్రసన్న వెంకటరమణ స్వామి దేవాలయంలో ఈ ఏదైతే విష ప్రచారం జరుగుతోందో అలా విష ప్రచారం జరిగేలాగా ఏది కూడా ఇక్కడ జరగలేదు. ఎటువంటి నిధికి సంబంధించిన అంశాలు ఇక్కడ చోటు చేసుకోలేదు. దయచేసి అపోహల్ని నమ్మకండి, విష ప్రచారాలు నమ్ముకోకండి. మీరు కావాలంటే వచ్చి పరిశీలించండి. మీ మనోభావాలు దెబ్బతిన్నాయి, మేము ఒప్పుకుంటున్నాం. కానీ ఈ విష ప్రచారాల వల్ల మీరు ఎలాంటి బాధపడొద్దు. మన ప్రతిష్ఠిత ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఎలాంటి అపచారము జరగలేదు. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. మేము విశ్వ హిందూ పరిషత్ తరఫున మీకు హామీ ఇస్తున్నాం.